తెలియజేస్తున్నాము. మన బోయపాటి సార్ సినిమాలో మన బాలయ్య బాబు గారు ఎంత పవర్ఫుల్గా ఉంటారో, యాంటాగనిస్ట్ the villain అంత పవర్ఫుల్గా ఉంటారండి. ఎందుకంటే బాలయ్య బాబును ఢీకొట్టాలంటే ఎలా ఉండాలి? ఒక ఎవరెస్ట్ పర్వతం అయి ఉండాలి కదా. అలాంటి ఒక నట విశ్వరూపాన్ని వెతికి వెతికి ఒక వజ్రాన్ని పట్టుకొచ్చారండి. అదే మన ఆది పినిశెట్టి. గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుతాం. What versatile actor, what beautiful actor అండి. ఏ పాత్ర వేసినా, అమాయకమైన పాత్ర అయినా, you know నిజాయితీ గల పాత్ర అయినా, ఆయన విషం చిమ్మే you know Sarainodu సినిమాలో ఢీకొట్టి ఆ, అంత స్టైలిష్ విలన్ అయినా, ఇంత భయంకరమైన విలన్ తనకు తానే సాటి అని ప్రూవ్ చేసుకున్న ఆది పినిశెట్టి is here. Beautiful అండి, చాలా అద్భుతంగా ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఇలా ఉన్నా కూడా నాకు ఆ రూపం కనిపించి భయం వేసేస్తోంది. So please address gathering.
జై బాలయ్య. అందరికీ నమస్కారం అండి. బాలకృష్ణ గారి ఫ్యాన్స్, అఖండ సినిమా ఫ్యాన్స్ వచ్చిన అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు నాకు ఉండటానికి మెయిన్ కారణం, ఫస్ట్ రీజన్ బోయపాటి గారు. సరైనోడు సినిమాలో నన్ను వైరం ధనుష్ లాగా చూపెట్టి, దాని తర్వాత చాలా రోజుల తర్వాత ఫోన్ చేశారు, ఇట్లా బాలయ్య బాబు గారు పక్కన అగెయిన్స్ట్గా ఆపోజిట్గా చేయాలని చెప్పారు. కొంచెం భయం వేసింది. అడిగాను, సార్ నీ సార్ సరిపోతానా సార్ నేను, నా వల్ల అవుద్దా అని చెప్పా అడిగాను. ఆయన తప్పకుండా బాగుంటుంది రా అని చెప్పారు. నేను కళ్ళు మూసుకుని వెళ్ళిపోయాను అంతే. So that's how this whole journey started. Thank you Boyapati గారు ఫర్ this offer. చాలా చాలా అదృష్టం ఈ ఇంత పెద్ద సినిమాలో ఈ- ఈ యొక్క యాంటగనిస్ట్ పాత్ర చేయటం. అండ్ మా ప్రొడ్యూసర్స్ రామ్ ఆచంట గారు, గోపి ఆచంట గారు, ఈ సినిమాని ఇంత పెద్ద క్యాన్వాస్ తీసుకురావడం అనేది ప్రొడ్యూసర్ వాళ్ళ మట్టుకే అవుద్దండి. So whole credit goes to them and the entire production team, కోటి గారు and everyone out there, plus మా co actors Samyuktha Menon, Purna, Harshali Harshali everybody. I think time ఎక్కువ లేదు, కొంత తక్కువ మాట్లాడాలని చెప్పారు. ఏ- అందరితో అండి, టెక్నీషియన్స్, యాక్టర్స్, ఫర్ ఎవ్రీబడి చాలా హ్యాపీగా ఆనందంగా పనిచేసాం. The reason is sir Balayya గారు, one of the most positive human beings I've seen my life sir. నిజం చెప్పాలంటే షూటింగ్కి వచ్చే ముందు కొంచెం భయపెట్టారు సార్ నన్ను, జాగ్రత్త తిడతారేమో అని చెప్పి. But sir, you're the coolest actor sir, youngest actor I worked with sir. So such a nice experience. మళ్ళీ మళ్ళీ మీతో పనిచేయాలని చెప్పి ఆశగా ఉంది సార్. డిసెంబర్ ఫిఫ్త్ అఖండ తాండవం వచ్చేసింది థియేటర్స్కి.
Balayya గారి ఎనర్జీ, బోయపాటి గారి మాస్ డైరెక్షన్, తమన్ బీజిఎం తోటి థియేటర్లో కూర్చున్న ప్రతి క్షణం ten thousand watts current shock కంటట్టు ఉంటుంది. So please come, will see you in the theatres. Thank you, thank you sir, thank you sir.
Sir, stay back అండి. So now I call upon the gorgeous, the beautiful, ఎన్నో సినిమాలు చేశారు, బట్ ఈ సినిమాలో వేరే లెవెల్లో కనిపిస్తున్నారండి. నెక్స్ట్ లెవెల్ బ్యూటిఫుల్ కనిపిస్తున్నారు. మనందరికీ సర్ప్రైజ్ ఇస్తూ డాన్స్ చేశారు. So let's give it up for the beautiful and gorgeous Samyuktha Menon. Abundant bundle of talent అండి. She's a bundle of talent. ఎంత వర్సటైల్ యాక్ట్రెస్, ఎంత బ్యూటిఫుల్గా యాక్ట్ చేస్తారో అంత బ్రహ్మాండంగా డాన్స్ చేస్తారని తెలిసింది జాజికాయ జాజికాయ సాంగ్ చూసిన తర్వాత. I won't ask you to dance, but they might ask you. <laughs> They might.
అందరికీ నమస్కారం.